Gokarakaya ఆలుగడ్డ కూర టేస్టీగా వండడం ఎలాగో చూద్దాం. ఈ కూర తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. చపాతీలకి రైసులకి సూపర్ ఉంటుంది. ఎలా చేద్దామో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ముందుగా రెండు మూడు ఉల్లిగడ్డలు, రెండు ఆలుగడ్డలు, రెండు మూడు టమాటాలు, రెండు మూడు పచ్చిమిర్చి కోసుకొని పక్కకు పెట్టుకుందాం. పెట్టుకొని శుభ్రంగా గోకరకాయని చుంచుకొని శుభ్రంగా కడుక్కొని మెత్తగా ఉడకబెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ పై గిన్నెను పెట్టుకొని మూడు చెంచాల నూనె పోసుకొని, నూనె వేడైనాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని మంచిగా కలుపుకొని రెండు కలమాకు రెప్పలు వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు కొంచెం ఎర్రగా అయినాక ఆలుగడ్డ ముక్కల్ని వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ సిమ్ములో పెట్టుకొని ఐదు నిమిషాలు ఉంచాలి. ఐదు నిమిషాల తర్వాత మన తగినంత ఉప్పు వేసుకొని ఒక చెంచాడు అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఒక చెంచాడు పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ విధంగా నూనె పైకి వచ్చినాక ఉడకబెట్టుకొని ఆరబెట్టుకున్న గోకరకాయ ముక్కల్ని వేసుకొని మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. స్టవ్ సిమ్ములనే పెట్టుకొని మంచిగా ఉడికేటట్టు పెట్టుకొని మూత పెట్టుకొని ఐదు పది నిమిషాలు పెట్టి తర్వాత తీసినాక ఈ విధంగా కూర అవుతుంది. అప్పుడు టమాటా ముక్కలు వేసి కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని సిమ్ములో ఒక పది నిమిషాలు ఉడకబెట్టుకున్న తర్వాత తగినంత కారం పొడి వేసుకొని మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి.
కలుపుకొని సిమ్ములో స్టవ్ పెట్టుకొని ఒక ఐదు పది నిమిషాలు మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మూత తీసి పైన పుదీనా, ఒక చెంచా ధనియాల పౌడరు వేసి మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పైనుంచి కొత్తిమీర చల్లుకొని టేస్టీ టేస్టీ ఆలుగడ్డ గోకరకాయ కూర తయారు. చపాతీలకు కానీ అన్నములకు కానీ ఇష్టంగా తింటారు.